ఈరోజు NIZAMABAD మనం కావేరీ హాస్పిటల్స్లో హైదరాబాద్ నుంచి అవిరా ఫర్టిలిటీ సెంటర్ వాళ్ళ తరపున మనం ఒక ఉచిత సంతాన సాఫల్య వైద్య శిబిరాన్ని కండక్ట్ చేశామండి. ఇందులో చాలా మంది పిల్లలేని దంపతులు ఈరోజు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. అండ్ దానికి ఫస్ట్ గా కావేరీ హాస్పిటల్స్ వాళ్ళకి అవిరా హాస్పిటల్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి నెల కూడా మొదటి సోమవారం ఇక్కడ ఇదే కావేరీ హాస్పిటల్లో మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు మనం ఈ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తాము. అలా కాకుండా మిగతా రోజుల్లో కూడా రెగ్యులర్ గా అంటే మంత్లీ ఒక రోజే కాకుండా మిగతా ఫాలో అప్ విజిట్స్ కి డాక్టర్ శరణ్య మేడం ఇక్కడ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. మేడం కూడా ఈ fertility cases plus gynaecology cases కూడా చూస్తారు. అండ్ ఇక్కడ ఏంటంటే మనం ఈ ఫ్రీ క్యాంప్ లో పేషెంట్ కి కన్సల్టేషన్ ఫ్రీ అండి ఫస్ట్ విజిట్ లో. అలానే ఎవరైతే క్యాంప్కి వచ్చారో వాళ్ళందరికీ కూడా మొదటి స్కానింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. అండ్ మగవారిలో వీర్యకణాల పరీక్ష అంటే స్పర్మ్ అనాలిసిస్ అనేది కూడా మనం ఫ్రీగా కండక్ట్ చేస్తాము. అంటే ఆల్మోస్ట్ మనం ఒక త్రీ థౌసండ్ రూపీస్ వర్త్ ఉన్నటువంటి టెస్ట్లని ప్రతి ఫర్టిలిటీ కపుల్ కి కూడా ఉచితంగా మనం సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో తర్వాత వాళ్ళకి ఫర్దర్ ఏదైనా ట్రీట్మెంట్ అనేది మేజర్ ట్రీట్మెంట్ అవసరం పడితే వాళ్ళు మనకి సిటీలో అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. వన్స్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ సేమ్ ట్రీట్మెంట్ ఇదే హాస్పిటల్లో కంటిన్యూ చేసుకోవచ్చు. సో ఇలా చాలా మంది సంతానం లేని వాళ్ళు ఎక్కడెక్కడో వెళ్ళి తిరిగి ఖర్చు పెట్టి ఇబ్బంది పడుతున్నారని చెప్పి మనం హైదరాబాద్ నుంచి ఇక్కడ కావేరీ హాస్పిటల్ వాళ్ళ సపోర్ట్ తో ప్రతి నెల కూడా అలాంటి వాళ్ళందరి అవకాశం వినియోగించుకోవాలని ఈ ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం.
మేడం, ఏదైతే ఫ్రీ క్యాంప్ మీరు నిర్వహిస్తున్నారో సంతానం విషయంలో, అయితే చాలా మందికి సంతానం కలగకుండా నీటి బుడగలు అనే ఆ ప్రాబ్లం, అది సాల్వేషన్ చెప్పండి మేడం.
నీటి బుడగల సమస్య అనేది ఇప్పుడు వందలో ఆల్మోస్ట్ ఒక sixty percent of the young age లో, అంటే ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో చాలా మంది సఫర్ అవుతున్నారు. మ్యారీడ్ అన్మ్యారీడ్ అని సంబంధం లేదు దీనికి. అయితే ఈ నీటి బుడగలకి మెయిన్ కారణం stress factors and life style diseases. అంటే వాళ్ళు తీసుకునే ఒత్తిడి వల్ల కానీ, వాళ్ళ ఆహారపు టైం అంటే ఇర్రెగ్యులర్ టైమింగ్స్ కానీ, ఇర్రెగ్యులర్ స్లీప్, ఇవి ఎక్కువ కారణాలు ఉంటాయి. సో దీనికి మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది అందుబాటులో. సేమ్ టైం కొంతమందికి లాప్రోస్కోపీ సర్జరీస్ ఉంటాయి. దానివల్ల నీటి బుడగలు రిమూవ్ చేస్తే వాళ్ళ పీరియడ్స్ సైకిల్స్ రెగ్యులర్ అవుతాయి, న్యాచురల్ గానే ప్రెగ్నెన్సీస్ వస్తాయి. దీనికి పెద్ద ట్రీట్మెంట్ అవసరం అవసరం ఉండదు వాళ్ళకి.
మేడం, పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయితే కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే అంటారు?
పీరియడ్ ఇర్రెగ్యులర్ ఉన్నా పీరియడ్ రెగ్యులర్ ఉన్నా ఓవ్యులేషన్ జరగడం అనేది ఇంపార్టెంట్ ప్రెగ్నెన్సీ రావాలంటే. కొంతమందికి పీరియడ్ ఇర్రెగ్యులర్ ఉన్నా కూడా ఎగ్ రిలీజ్ అనేది కరెక్ట్ గా టైంకి జరిగితే వాళ్ళకి తక్కువ టైంలో మనం ఫాలిక్యులర్ స్టడీతో మానిటర్ చేసుకుంటాము, చిన్న ట్రీట్మెంట్ తోనే కన్సెప్షన్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుందండి. చాలా మంది పీరియడ్స్ ఇర్రెగ్యులర్ గా వచ్చినాయి కాబట్టి పిల్లలు అవ్వట్లేదు అనుకుంటారు, అది అపోహ మాత్రమే.
ఇది సంతానం లేమి వాళ్ళకు ప్రాబ్లం ఉంటే మేడం, ఇప్పుడు సంతానం లేమి లేకుండా ముందు కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎలాంటి సదుపాయం ఉంది?
Sir, first of all marriage అయిన విత్ ఇన్ టూ ఇయర్స్ లో కనుక వాళ్ళు న్యాచురల్ గానే, అంటే ఎటువంటి గర్భనిరోధక పద్ధతులు వాడకుండా ప్రెగ్నెన్సీ ట్రై చేసి అప్పటికి వాళ్ళకి పిల్లలు కాలేదు, లేదా భార్యాభర్త ఒకే చోట ఉంటున్నారు, డిఫరెంట్ ప్లేసుల్లో కాదు, అయినా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాలేదంటే ఫస్ట్ వాళ్ళు నియర్ బై అయిన గైనకాలజిస్ట్ ని కానీ ఎనీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ ని కానీ అప్రోచ్ అవుతే వాళ్ళు వాళ్ళకి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు. అసలు ప్రాబ్లం ఎక్కడుంది, ఎవరిలో ఉంది, ఎంత పర్సెంటేజ్ ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రెగ్నెన్సీ ప్రాబ్లం అనేది ఒక ఆడవాళ్ళలోనే ఉంటుందనే అపోహ నుంచి బయటపడాలి. ఇది ఇద్దరిలో ఉంటుంది because of the radiation exposure కానీ మనం చేస్తున్నటువంటి స్ట్రెస్ ఫ్యాక్టర్స్ మగవారిలో ఆడవారిలో కూడా సమానంగా ఉంటున్నాయి. కాబట్టి వాళ్ళకి కూడా టెస్ట్ చేసుకోవాలి, దానికి షై ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. కంపల్సరీ ఒక్కసారి చెక్ చేస్తే ఎవరిలో ప్రాబ్లం ఉంటే దానికి మెడికల్ ట్రీట్మెంట్ లోనే సొల్యూషన్ దొరుకుతుంది ఎర్లీ స్టేజ్ లో అయితే.
మేడం, పూజలు దైవ దర్శనాల నేపథ్యంలో పీరియడ్స్ కాకుండా ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, అది ఎంతవరకు కరెక్ట్, వాడకూడదా?
అవకాశం ఉన్నంత వరకు అట్లాంటివి అవాయిడ్ చేయమని సజెస్ట్ చేస్తాం సార్. మనం ఏదైనా న్యాచురల్ ప్రాసెస్ కే సపోర్ట్ చేస్తాం కానీ ఏది కూడా ఆర్టిఫిషియల్ టెక్నాలజీని వాడమని ఎక్కువ ఎవరు సపోర్ట్ చేయము. ఎందుకంటే న్యాచురల్ గా వచ్చే పీరియడ్స్ అనేవి సహజంగా బాడీలో హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేయడానికి వస్తాయి. ఎప్పుడైతే వాటిని మనం ఆపామో ఎబ్నార్మల్ హార్మోన్స్ అనేవి బాడీలో రైజ్ అయ్యి అదర్ డిసీజెస్ కి కారణాలు అవుతాయి. అంటే సిస్ట్ ఫార్మేషన్ కానీ లేకపోతే వేరే ఎటువంటి అంటే ఈ ఇంట్రా ఏదైతే కనుక కాంట్రసెప్టివ్ పద్ధతులు మనం యూజ్ చేస్తున్నామో ఒక పీరియడ్ ని పోస్ట్ పోన్ చేయడం కూడా ఈక్వల్ టు అదే కదా. సో అప్పుడు వాళ్ళకి పీరియడ్ అనేది సైకిల్ అనేది నెక్స్ట్ రెగ్యులర్ గా రాదు.
ఫుడ్లో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు?
సాధ్యమైనంత వరకు హోమ్ ఫుడ్ ని ప్రిఫర్ చేయమని చెప్తాం. అంటే ఫ్రూట్స్ ఎక్కువ పర్సంటేజ్ తీసుకోవడము, వాటర్ ఒక త్రీ టు ఫోర్ లీటర్స్ తీసుకోవడము, రెగ్యులర్ గా వాకింగ్ అండ్ ఎక్సర్సైజ్, యోగా లాంటివి చేయడము, ఇవన్నీ మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది, మన హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తుంది.